Second half देखे तो बॉल खास का इमरान जैसा काम कर रहा हमारे goalkeeper Alexander. It's a pass ball. The second. Oh! It's a goal. Ball with Sahil. Pathan, Shafi. And ball with Sunil. Pass the ball. And again with Imran Bhai. Again with Shafi man. This man is not with the ball. Passing his what a beautiful, beautiful ball by Wesley. Beautiful ball by Wesley. Beautiful pass to Nani. Wonderful pass to Rajiv man. And again, ball with Imran Bhai. वो थक गए. पास पास मोहन को गए. Beautiful super pass. बेहतर बाहर. बॉल भाई ने संजू को पास किए. नहीं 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 चला, बाहर नहीं चला. संजू कुछ देख रहा. तो सतीश को, सतीश ने गोल मारा, सतीश ने गोल मारा. कुछ जादू हो गया अजय के साथ. अजय के पास कुछ जादू किए, गोल मारा. बहुत अच्छा गोल है, सिंपल गोल है. And three goals and deep in. It's a ball to Shafi man. Beautifully chested by Shiro. पूछ रहा नहीं दिए, नहीं दिए. आपका वादा वो नहीं सुनेगा. सीनू के पास बहुत अच्छा पास है इमरान को. इमरान కూర్చోబెట్టు టీంని, కూర్చోబెట్టు. ఇంతవరకు టీంని Augustine and elder son of Babu Babu uncle, brother John is there. Will have Ajit,
ఆగండి, ఒక్క ఒక్క నిమిషం.
Hari, Sahil, Sunil, Shafi, Pathan and Mohan finally.
I request Thomas అన్న, టీమ్ మేనేజర్, టీమ్ కోచ్ అన్ని థామస్ అన్ననే. I request Sunil, senior senior player Sunil, please come honour Thomas అన్న. థామస్ అన్న లేకపోతే టోర్నమెంట్ జరిగేది కాదు. సపన్నా.
అలాగే దీప్తి గారికి, వేదిక అలంకరించిన పెద్దలకు, పాత్రికేయులకు, వచ్చిన సిహెచ్ దేవప్రసాద్ బాబు గారి కుటుంబ సభ్యులకు, వచ్చిన మీకందరికీ కూడా all the sports winners and runners, మిమ్మల్ని అందరినీ కూడా మీకందరికీ కూడా నా యొక్క వందనాలు. ఒక సిహెచ్ దేవప్రసాద్ బాబు గారు పాస్టరేట్ కమిటీ మెంబర్గా సిఎస్ఐ సెంట్రల్ చర్చిలో కొన్ని శతాబ్దాలుగా వారు పాస్టరేట్ కమిటీ మెంబర్గా ఉంటున్నారు. అనేక చర్చి కార్యక్రమంలో చాలా చురుగ్గా పాల్గొనేవారు. మరి ఎస్పెషల్లీ ఈ యొక్క క్రిస్మస్ సీజన్ వచ్చినప్పుడు గేమ్స్ మరియు స్పోర్ట్స్ చాలా ఓపికతో జనరల్ కన్వీనర్గా ఉంటూ ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించేవాడు. It's a very good sportsman. Football అంటే చాలా ఇష్టము. సో ఆయన జ్ఞాపకార్థం ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించడం అనేది really you have to appreciate all the organizers, especially Mister John and Amritraj and other colleagues. So ఆయన జ్ఞాపకార్థం ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించడం అనేది చాలా సంతోషకరం. మన మధ్య లేకపోయినా కానీ ఆయన ఈ లోకంలో జీవించి ఉన్నాడనేది మనము అనుకోవాల్సి వస్తుంది, because he's always with us. So చాలా మంచి వ్యక్తి, గౌరవనీయులు. అనేక సందర్భాల్లో ఇక స్పోర్ట్స్ అంటే ఆయనకు చాలా ఇష్టం. నాకు బాగా జ్ఞాపకము, మా అన్న పెద్దన్న చందన్న గారు ఆ సీనియర్స్ ఫుట్బాల్ టీం ఆర్గనైజ్ చేసేవాడు. అనేక ప్రదేశాల నుండి చాలామంది టీమ్స్ వచ్చేవారు. అప్పుడు అన్నతో కూడా ఈ టీంలో దేవప్రసాద్ బాబు కూడా దగ్గరుండి అన్నీ కూడా నిర్వహించేవాడు.
So he sportsman and he's very much fond of football and is very active. ఏ ఏ పని చెప్పినా కానీ చాలా సంతోషంతో యాక్టివ్గా నిర్వహించే వ్యక్తి. అటువంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఇటీవల పదో తారీఖున ఆయన చనిపోవడం జరిగింది. దేవుని సన్నిధిలో ఉన్నాడని మనం విశ్వసిస్తాం. ఆయన విడిచి వెళ్ళిన భార్య, బిడ్డలకు, కోడళ్లకు, కుమారులకు, బంధువులకు అందరూ కూడా దేవుడు వారికి తోడుగా ఉండి నడిపించాలని, ఆయన ఆత్మకు శాంతి కలిగజేయాలని ఈ పోటీలో విజేతలైన వారిని అభినందిస్తూ ఆర్గనైజర్స్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ I wish all the best. మరొకసారి ఇలాంటి టోర్నమెంట్స్ జరపాలని వారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాలని, వీలైతే నేను కూడా ఒక టీంకి నేను స్పాన్సర్ చేస్తాను. నెక్స్ట్ మ్యాచ్లో నేను కూడా స్పాన్సర్ చేస్తాను. నాకు ఇచ్చిన అవకాశం బట్టి ఆర్గనైజర్స్ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you అనడం.
Okay sir.
Devaprasad బాబు గారు ఇటీవల వారు ప్రభువునందు నిద్రించడం జరిగింది. వారి జ్ఞాపకార్థం ఒక టోర్నమెంట్ జరపడం చాలా సంతోషకరం. ఆయన సిఎస్ఐ సెంట్రల్ చర్చ్లో కొన్ని శతాబ్దాలు.
ఓకే.
సిహెచ్ దేవప్రసాద్ బాబు గారి జ్ఞాపకార్థంగా ఈరోజు కడపలోని సిఎస్ఐ గ్రౌండ్స్ నందు ఒక మెమోరియల్ ఫుట్బాల్ టోర్నమెంట్ జరిగించడం జరిగినది. ఆయన కడప తరపున యూనివర్సిటీ, స్టేట్ ఆడి ఉన్నాడు కాబట్టి ఆయన జ్ఞాపకార్థంగా ఈరోజు ఫుట్బాల్ టోర్నమెంట్ మేము జరపడం జరిగినది. సో ఈరోజు ఫుట్బాల్ టోర్నమెంట్ జరపడంలో ఈరోజు C S I football club team A మొట్టమొదట విన్నర్స్గా గెల్ గెలిచడం జరిగింది. అదేవిధంగా రన్నర్స్గా C S I football club B team team B రన్నరప్గా గెలిచినది. అదేవిధంగా థర్డ్ ప్లేస్కి కడప sports school, Y S R sports school వాళ్ళు థర్డ్ ప్లేస్ సంపాదించుకోవడం జరిగినది. అదేవిధంగా fourth place Sunil team fourth place గెలుచుకోవడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమానికి చాలామంది సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాం. మరి ముఖ్యంగా కోచ్, తర్వాత టీం మేనేజర్ అయిన థామస్ అన్నకి, అదేవిధంగా కడప ఫుట్బాల్ కోచ్ అయిన అమృత్ ఎన్విపి అమృత్ రాజ్ గారికి కూడా మేము వందనాలు, అదేవిధంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ground permission, C S I ground permission ఇచ్చిన స్థానిక రాయలసీమ డయాసిస్ బిషప్ గారైన పెయ్యాల ఐజక్ వరప్రసాద్ తండ్రి గారికి కూడా మేము నిండు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. అదేవిధంగా వాళ్ళ కుమారుడైన ప్రశాంత్కి కూడా మేము నిండు హృదయపూర్వక వందనాలు.
Second place goes to C mini football president. Second prize ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
Okay.
Congratulations captain Sunit. Thank you Anitha Deepti అక్క గారు. Congratulations to C S I F C A. After a long time home ground లో టోర్నమెంట్ కొట్టారండి. హలో, మొమెంటోస్ డిస్ట్రిబ్యూషన్ అండి. దయచేసి ప్లేయర్స్ మీ సెలబ్రేషన్ కింద చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you Suresh Babu అన్న గారు. అనితక్క.
ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి.